నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పాఠశాల ప్రారంభమైన కానుంచి కలిపాక పాఠశాలలో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు కష్టాలు పోవడం లేదు. ఉపాధ్యాయులను వెంటనే నియమించాలి. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు సోడి అశోక్. ములుగు జిల్లా వెంకటాపురం తిప్పురం పంచాయతీలో గల కలిపాక గ్రామం నందు పాఠశాలలు ప్రారంభమై 20 రోజులు కావస్తున్నా పాఠశాలల ప్రారంభం నుండి ఉపాధ్యాయులు లేరని భారత విద్యార్థి ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షులు సోడి అశోక్ ఆరోపించారు. గతంలో కలిపాక పాఠశాలలో ఉపాధ్యాయులు లేకపోతే అలుబాక కేంద్రంగా జాతీయ రహదారిపై రాస్తారోకో చేసి ఆ పాఠశాలలో ఉపాధ్యాయులను నియమించే వరకు పోరాటం చేశామని, మళ్ళీ విద్యార్థులకు ఉపాధ్యాయులు లేని పరిస్థితి నెలకొందని, అవసరమైతే ఆ పాఠశాల విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రుల ఆధ్వర్యంలో కలిపాక ఏరియా నుండి ఐటీడీఏ ఏటూరు నాగారం వరకు పాదయాత్రతో వచ్చి ఐటీడీఏను ముట్టడిస్తామని, పాఠశాలలో ఉపాధ్యాయులను నియమించే వరకు పోరాటాలు ఆపమని ఆయన డిమాండ్ చేశారు. రిపోర్టింగ్ వెంకటాపురం అర్జున్.
వాగు ఒకటి ఇబ్బంది మీకు. వాగు, స్కూలు, రోడ్డు.
రాననడానికి కారణమే అది సార్.
మనం మాట్లాడడానికి కూడా వాగు గురించే మనకు బలం లేదు బాగా. ఆ వాగు చూసుకుంటూ మనం సార్ రావటం లేదు అనడానికి కూడా మనకు కూడా ఉండాలి.
అనలేకపోతున్నాం.
వీడియో.
సార్ రావట్లేదు అంటాను ఆయన. మనం ఎక్కడ
అందుకే మేము సరిగా బ్రిడ్జి లేకపోవడం వల్ల మేము కూడా సరిగా సార్లు చెప్పలేకపోతున్నాం. ఎక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఉండి సార్ రావట్లేదు.
వాగున్నది కదా, ఎట్ట రావాలమ్మా అని అంటారు.
అందుకే మేము ఎక్కడ కూడా సార్ల గురించి
ఇప్పుడు అది కాదు కదా, వాగు సమస్య కాదు. ఇప్పుడు ముఖ్యం మనకు సారు అసలు ఉన్నాడా లేడా కలిపాకలో అనేది మనకు తెలవాలి. ఇప్పుడు ఏంటి, మనం ఇప్పుడు ఇట్లా సమస్య మనం ఈయనకు చెప్పుకుంటాను.
సారే లేడా?
ఇప్పుడు సార్ ఉన్నాడు ఏంది?
ఎక్క?
ఇక్కడ పిల్లలు ఇంతమంది ఉన్నారు, 18 మంది పిల్లలు, 18, 18.
సార్ కావాలి కదా.
మరి కొంతమంది స్కూల్ నుంచి వెళ్ళిపోయారు.
బడి లేక హాస్టళ్ళలో చేరుకుంటారు పిల్లలు, చిన్న చిన్న వాళ్ళు.
ఇక చిన్న చిన్న వాళ్ళు అంటే అక్కడ నాలుగో తరగతి వాళ్ళు కూడా అదే చేస్తారు.
కింద గడుగుడు కూడా
రెండో తరగతి వాళ్ళు కూడా అదే చేస్తారు.
అయితే ఇప్పుడు సార్ అదే వస్తాడా రాడా, ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒకసారి పై అధికారికి ఒకసారి కంప్లైంట్ ఇచ్చుకోండి. అసలు ఇక కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకు తర్వాత తెలుస్తుంది కదా, మరి ఆ స్కూల్కు మరి సారు వచ్చేదన్నా రాందా అనేది అప్పుడు తెలిసిపోతుంది. అట్లా. ఇప్పుడు ఇక చెప్పేది ఏమున్నదంటే ఇది
ఒకవేళ సార్ ఉన్నా వచ్చి చెప్పాలి, అక్కడ ఎట్లా వస్తారు మనం చూసుకుంటాం. వాగు తగ్గితే అది చలికాలం వచ్చేది.
అట్లా కాదు, కూలి మనుషులు పెట్టుకోవాలి. లోకల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు.
ఆయన మాట్లాడి ఇక్కడ
నేను రాలేని పరిస్థితిలో
అదే శాంక్షన్
శాంక్షన్ అయింది అంటారు కానీ ఏం కూడా సమాధానం చెప్పట్లేదు.
సరే అన్నయ్య, మాకు
ఇప్పుడు మాకే ఇబ్బంది.
ఊర్లోకి ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది.
కూలి మనిషిని పెట్టుకోవాలి.
అదే అంటాను నేను, రాని పరిధిలో ఎవరినైనా పెట్టుకుంటే వచ్చే అవకాశాలు ఉంటే అప్పుడు సార్ రావచ్చు.
ఆయన వచ్చి వాగులు పడమని మనం అంటలేదు.
అంటలేదు.
క్యాన్సల్ అయింది కదా, క్యాన్సల్ కాదు.
వాళ్ళని చెప్పమన్నా వాళ్ళకి
15 రోజులు.
ఆహా, ఇప్పుడు సారు అసలు మనకు ఉన్నాడా లేదా అనేది మనకు తెలియదు. ఇప్పుడు సరే సారు ఉన్నా కానీ వాగు లేనప్పుడు వస్తాడు, వాగు లేనప్పుడు ఒకరిని
వాగు గురించి ఏంటి కానీ
అయితే పిల్లలు అయితే ఇంతమంది 18 మంది పిల్లలు మరి వాళ్ళు ఇక ఆగారంటే వాగు నెంబడి ఇట్లా తిరుగుతారని.
అరే అశోక్, ఈ రోడ్లో ఒకసారి తీసుకో, ఇట్లా తీసుకో.
అయితే రోడ్డు కూడా
వాగు దాటేటప్పుడు
తీసుకో, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది
అక్కడ చేరి ఇట్లా కొంచెం స్కూల్ పడే
బాగా తీసుకో. అక్కడ ఉన్న నీళ్ళు, నడిచే వ్యక్తులు, అక్కడ దోమపోటు కానీ.
అంటే రోడ్డు ఒక సమస్య ఒకటి, వాగు సమస్య ఒకటి, బడి స్కూల్ సమస్య ఒకటి, మూడు సమస్యలు.
ఇదిగో రోడ్డు తీసుకో చెప్తా. ఆడ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు నడిచిరండి, ఆ వాగులు వచ్చినట్టు. ఇది ఊరు మధ్య రోడ్డు,
ఊరు మధ్యలో
ఒక పంచాయతీ కూడా.
కంకర లెక్కన ఉపయోగం ఉంటుంది కదా.
ఇంటి పునాది మీదనే బోర్ మీద ఉంటాను, మళ్ళీ కాలు కింద పెడితే దొయ్యలు ఉన్నట్టు ఉంటాను.
ఎవరైనా ఇన్ఛార్జ్.